ఇంకొద్ది గంటలు మాత్రమే మిగిలి ఉన్నాయి. మరికొద్ది గంటల్లో సింహరాశి వారికి కోట్లు గడించే యోగం పట్టబోతుంది. ముందుగానే చెప్తున్నాను, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా వీడియోని షేర్ చేయండి. సింహరాశి ఇది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి సూర్యుడు. సింహరాశిలోకి మకా నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, పుబ్బా నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ సింహరాశికి చెందుతారు. సింహరాశి వారికి మరికొద్ది గంటల్లోనే రాజయోగం అయితే ప్రారంభం కాబోతుంది. ఈ రాజయోగం కారణంగా సింహరాశి వారి జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే పొందబోతున్నారు. సింహరాశి వారి ఈ సమయం నుండి కూడా మట్టిని పట్టుకున్న బంగారంగా మారుతుంది. అంతటి అనుకూలమైన ఫలితాలు అయితే సింహరాశి వారికి ఏర్పడబోతున్నాయి. అలానే సింహరాశి వారి జీవితంలో కూడా విశేషమైన మార్పులు అయితే ఏర్పడతాయని చెప్పుకోవచ్చు. అనుకున్న పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. ఇంట్లోనే వ్యాపార పరంగానే ప్రశాంతత అనేది ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి నుండి కూడా కొంచెం విముక్తి లభిస్తుంది. సింహరాశి వారికి అన్ని రంగాల్లో కూడా విజయం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో కొంచెం ఎక్కువగా కష్టపడవలసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఇక రంగాల వారీగా మనం సింహరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా ఈ మాసంలో నూతన ప్రారంభాలకు బాగా అనుకూలిస్తుందని చెప్పుకోవచ్చు. నూతనంగా పెట్టుబడి పెట్టాలనుకున్నా లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్నా అటువంటి ప్రయత్నాలు ఈ మాసంలో ప్రారంభించినట్లయితే ఎలాంటి ఆటంకాలు లేకుండా అవన్నీ కూడా పూర్తవుతాయి. అలానే వ్యాపార పరంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీల గురించి ఈ మాసంలో కనుక మీరు ప్రయత్నించినట్లయితే అవన్నీ వడ్డీతో సహా వసూలవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. పాత పార్ట్నర్షిప్లు కొన్ని రద్దయి కొత్తగా పార్ట్నర్ల ప్రవేశం ఉంటుంది. ఇప్పుడు వచ్చేటువంటి వ్యాపారస్తులు కూడా మీ వ్యాపారాన్ని పెంచడానికి ఎంతగానో సహాయపడతారని చెప్పుకోవచ్చు. సింహరాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. పరిశ్రమల విషయంలో ఇబ్బంది పెడుతున్నటువంటి పర్మిషన్లు, గ్రాంట్లు ఏవైతే ఉన్నాయో వాటి కొరకు గట్టిగా ప్రయత్నించినట్లయితే ఈ మాసంలో మంజూరయ్యే అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలానే పరిశ్రమలకు సంబంధించి ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న టెక్నాలజీ కానీ మిషనరీ ఏదైతే ఉంటుందో దాని అంతటినీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. పారిశ్రామిక రంగంలో అభివృద్ధి అయితే అధికంగానే కనిపిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేసేవారికి ఈ మాసంలో బాగా కలిసి వస్తుంది. గతంలో నష్టాలు వచ్చినప్పటికీ కూడా ఈ సమయంలో మాత్రం లాభాలు పొందుతారని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. షేర్ మార్కెట్లో కానీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేసేవారికి మాత్రం అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి తక్కువ మొత్తాల్లోనే పెట్టుబడులు పెట్టుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కాంట్రాక్టుల విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. ప్రభుత్వ కాంట్రాక్టులో మీకు భాగస్వామ్యం లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశికి సంబంధించిన విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య పరంగా సింహరాశి వారికి ఎప్పుడూ కూడా అనుకున్నంత ఫలితాలు అయితే పొందుతారు. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించిన విద్యార్థులకు చిన్నప్పటి నుండి కూడా నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. కళాశాలలో, పాఠశాలలో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు దాన్ని ముందుండి నడిపించడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. సింహరాశి వారికి పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సింహరాశి వారు పైకి గంభీరంగా కనిపించినప్పటికీ సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. పైకి ఎటువంటి బాధను కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో మాత్రం తొందరపాటు అస్సలు మంచిది కాదు. ఈ సమయంలో మీరు ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలు వదిలేసుకొని వేరే ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే అవతలి ప్రదేశంలో మీకు మాట ఇచ్చిన వారు తప్పడం వల్ల ఉద్యోగ విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి అవతలి ప్రదేశంలో మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశం ఉన్నట్లయితేనే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాన్ని వదులుకోవడం మంచిది. లేకపోతే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగంలోనే ఉంటూ వేరొక ఉద్యోగానికి ప్రయత్నించుకున్న తర్వాతే వీటిని వదులుకోవాలి. లేకపోతే కుటుంబ పరంగా ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు ట్రాన్స్ఫర్లు మాత్రం అనుకూల ప్రదేశాలకు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. సింహరాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో అనుకూలంగానే ఉండబోతుంది. వివాహానికి సంబంధించి ఎంతో కాలంగా మీరు ఎటువంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామి కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి వారు లభించడం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు.
అలానే ఈ సమయంలో సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. తొందరలోనే మీ ఇంట్లో అమ్మవారు లేదా చిన్ని కృష్ణుడు అడుగులు అయితే పడబోతున్నాయి. రాశి వారికి ఈ మాసంలో వ్యయం అనేది అధికంగానే ఉంటుంది. కానీ చేసే ప్రతి వ్యయం కూడా లాభదాయకంగా ఉంటుంది. అంటే భవిష్యత్తుకు సంబంధించి ఇన్వెస్ట్మెంట్లు లేదా బంగారం, వెండి కొనుగోలు అవసరమైన ఖర్చులే ఉండటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా నూతన రాజకీయ రంగ ప్రవేశాలకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలానే రాజకీయస్తులకి ఎంతో అద్భుతమైన ఫలితాలు అయితే చూడబోతున్నారు. రాజకీయస్తులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో అవి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగానే కాకుండా మీకున్న వ్యాపారాల్లో కూడా ఈ సమయం మీరు రాణించడం జరుగుతుంది. ఇక సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరించుకునే వారి పరిస్థితి చూసినట్లయితే కళాకారులు ఈ మాసంలో నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలానే కళారంగంలో చిన్న చిన్న అవమానాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. నమ్మిన వారు మోసం చేయడం, అలానే ఆర్థిక పరంగా కొంచెం నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి కళాకారులు ఎవరిని కూడా నమ్మకపోవడమే మంచిది. కొన్ని సందర్భాల్లో మీ వృత్తి సంబంధిత విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కొంతమందితో చర్చించిన తర్వాత అవి బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వృత్తికి సంబంధించి గోప్యంగా ఉంచవలసిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరితోని చర్చించకపోవడమే మంచిది. సింహరాశి యొక్క అధిపతి సూర్యుడు. సూర్యుడి యొక్క గ్రహ బలం పెరగాలంటే ఈ రాశివారు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, అలానే ఆదివారం రోజు సూర్యుడికి పాలతో చేసిన ఏదైనా ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టుకోవడం ద్వారా అనుకూల ఫలితాలు గోచరిస్తాయి. అలానే సింహరాశి వారు ఈ మాసంలో శివుని దర్శనం చేసుకుని శివుణ్ణి అభిషేకించుకున్నట్లయితే ఇంట్లో చిన్న చిన్న వివాదాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓకే అండి, సింహరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా సింహరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.